అధినాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి సార్ పిలుపు మేరకు రాష్ట్రం అంతా కూడా రైతన్నలకు అండగా పోరుబాట పట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. గతంలో జగన్మోహన్ రెడ్డి సార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల విషయంలో ఆయన ఎంత చిత్తశుద్ధిగా ఉన్నారంటే ఒక ఆర్బీకేలు నెలకొల్పడమే కానీ నెలకొల్పడంలో కానీ, అదేవిధంగా విత్తు నుంచి తర్వాత పంటను కొనుగోలు చేసే వరకు ప్రతి విషయంలో కూడా రైతులకు అండదండంగా గత ప్రభుత్వం ఉన్న విషయం మనం అంతా చూస్తున్నాం. అసలు ఎన్నడూ చూడని విధంగా ఈ రోజు రైతులందరూ యూరియా కోసము క్యూ లైన్లు కట్టడము ఇవి గతంలో ఎప్పుడూ లేదు. ఈ ప్రభుత్వం అధికారంకి వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క రైతులు, పత్తి రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, చీనీ రైతులు కానీ, టమాటా, మామిడి ఇలా చెప్పకపోతే ప్రతి రైతులు కూడా ధరలు లేక ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి చూస్తున్నాం. అసలు రైతన్నలకి ఇన్ని సమస్యలు వచ్చినప్పుడు ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అన్నదాతకు 20,000 ఇస్తామన్నారు ఆ స్కీమ్ వాళ్ళ సూపర్ 6 లో కేంద్ర ప్రభుత్వం ఇస్తామన్న 6,000 కాకుండా ఆ పథకానికి అయ్యే 10,713 కోట్లు అయితే ఇంతవరకు వాళ్ళు ఇచ్చింది ఏంటి? 2,300 కోట్లు అంటే ఒక్కొక్క రైతుకు 5,000 ఇచ్చారు 15 నెలల కాలంలో. ఇలా ప్రతి విషయంలోనూ మోసం దాగా రైతులు చేస్తున్న ఈ ప్రభుత్వానికి నిరసనగా ఈ రోజు మేమందరం కూడా ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా గతంలో అయితే జగనన్న ప్రభుత్వంలో క్రాప్ ఇన్సూరెన్స్ 980 కోట్ల రూపాయలు ప్రభుత్వమే రైతు తరపున భరించి ప్రతి ఒక్కరికి రైతులకు ఏదైనా వాళ్ళకి అకాల వర్షంలో కానీ ఏదైనా పంట నష్టం జరిగినప్పుడు ప్రభుత్వం ఆదుకుంది. ఆ పంట నష్టం కూడా ఈ ప్రభుత్వం ఇంతవరకు బేర్ చేయలేదు. అదొకటే కాకుండా ఈ రోజు ఈ ఎరువుల కృత్రిమంగా ఏదైతే ఎరువుల కొరతను సృష్టించబడిందో, ఈ యూరియా ఏదైతే బ్లాక్ మార్కెట్ లో తరలించి ఈ కృత్రిమ షార్టేజ్ ని ఏదైతే క్రియేట్ చేశారో దీన్ని వెంటనే అరికట్టాలి. రైతులందరికీ యూరియా సరఫరా జరగాలి. అదేవిధంగా ఈ ఇన్పుట్ సబ్సిడీ విషయం కానీ, క్రాప్ ఇన్సూరెన్స్ వీటన్నిటిలో కూడా తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకుని రైతుకు అండగా నిలబడాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా గతంలో ఎలాగ చిత్తశుద్ధితో రైతుల పక్షాన పనిచేశామో ఈ రోజున కూడా మేమందరం కూడా మా ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారి ఆధ్వర్యంలో బద్వేల్ కాన్స్టిట్యున్సీలో రిప్రజెంటేషన్ ఆర్డీఓ గారికి వెళ్తున్నాము. ఖచ్చితంగా ఈ ప్రభుత్వము రైతే కాదు ప్రతి ఒక్క ప్రజా సమస్యల పట్ల కూడా వాళ్ళు ఏ విధంగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారో వాళ్ళు పనిచేసే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల తరపు నుండి ప్రతి ఒక్క విషయంలో కూడా ఇదే విధంగా పోరాట బాట పడతామని మీ అందరికీ తెలియపరుస్తూ, ఈ ప్రభుత్వం వెంటనే యూరియా విషయంలో ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో దాని మీద కార్యాచరణ తీసుకుని సప్లై చేసే విధంగా వాటి విషయంలో కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా వెంటనే కార్యాచరణ తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఎందుకంటే రైతులు ఇంకా పంటలు పెట్టుకునే కాలము, ఇవన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్స్ ఏవైతే రిపేర్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా వెంటనే వీళ్ళు తీసుకుని రైతులకు అండగా నిలబడాలని మేమందరం కూడా రిప్రజెంటేషన్ ఇస్తున్నాం.